competitive exam, అది ఏ ఎగ్జామ్ కానీ U P S C, EAMCET, J E E, NEET, polycet కాడ నుంచి ఏ ఎగ్జామ్ లో అయినా సరే చాలా క్వశ్చన్స్ కి మీకు ఆన్సర్ తెలియకపోయినా ఆన్సర్స్ కి అయితే గెస్ చేసి ninety nine percent correct answer అయితే పెట్టొచ్చు అండ్ నైన్టీ నైన్ పర్సెంట్ అక్యూరసీతో పెట్టొచ్చు. చీట్ కోడ్ లో ఎలిమినేషన్ అనే మెథడ్ ఉంటది. ఆ మెథడ్ ని ప్రాపర్ గా కరెక్ట్ గా యూజ్ చేస్తే ఆ ఆన్సర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఎంతో మంది టాపర్స్ జేఈ రాసిన వాళ్ళు, యూపీఎస్సీ రాసిన వాళ్ళు, వాళ్ళు చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కటి మేము చదువుకొని పెట్టినవి కాదు, ఎలిమినేషన్ మెథడ్ యూజ్ చేసి మేము పెట్టినవి చాలా ఉంటాయి, దానివల్ల మాకు థర్టీ టు ఎయిటీ మార్క్స్ వచ్చినాయి అని చెప్తారు. అండ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ చేసే సార్స్ కూడా చెప్పేది ఏంటంటే ఏదో గెస్ చేసి పెట్టిన ఆన్సర్ కరెక్ట్ అయ్యి చాలా మంది టాప్ టాప్ ర్యాంక్స్ అయితే కొట్టిన వాళ్ళు ఉంటారు. సో నేనైతే మీకు ప్రతి ఒక్క polycet, JEE, NEET, UPSC కాడ నుంచి మీకైతే నేను ఇప్పుడు ఈ ఇందులో ఎలిమినేషన్ మెథడ్ గురించి అయితే చెప్తాను. ఎలిమినేషన్ మెథడ్స్ లో త్రీ టైప్స్ అయితే ఉంటున్నాయి. సో ఆ త్రీ టైప్స్ ఏంటంటే eliminate extreme value, first extreme వాల్యూని ఎలిమినేట్ చేయడం, and option linking and extreme opposite అన్నమాట. సో ఈ త్రీ అయితే నేను చేసి పెడతాను. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి యూపీఎస్సీ క్వశ్చన్. సో మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, which of the following statements are correct about the fundamental duties under the Indian constitution. So ఈ క్వశ్చన్ ని నేను అంత బాగా అయితే అర్థం చేసుకోలేను. సో ఒక్కటే ఏంటంటే క్వశ్చన్ ఏంటంటే ఫండమెంటల్ డ్యూటీస్ గురించి, అందులో ఏవి కరెక్ట్ అనేది క్వశ్చన్. సో సింపుల్ ఆప్షన్ వన్ వచ్చేసి they are non justiciable in nature. Option two వచ్చేసి they were added by the forty second amendment. And option three వచ్చేసి there are fundamental duties at present, fifteen fundamental duties at present. అంటే నేను నార్మల్ గా చదివేసా. And they are applicable only to citizens. So simple గా బేసిక్ గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే త్రీ ఆప్షన్ అంటే ఏముందంటే there are fifteen fundamental duties at present. So ఇది అయితే రాంగ్ ఆప్షన్ అన్నమాట. అసలు ఫిఫ్టీన్ ఫండమెంటల్ డ్యూటీస్ లేవు. సో ఎన్ని ఫండమెంటల్ డ్యూటీస్ ఉన్నాయంటే లెవెన్. సో బేసిక్ గా కొంచెం నాలెడ్జ్ ఉన్న లెవెన్ ఫండమెంటల్ డ్యూటీస్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో మీరు కింద ఆప్షన్స్ లో చూసుకోవచ్చు. ఇప్పుడు త్రీ అనే ఆప్షన్ దేంట్లో దేంట్లో ఉంది అని అంటే సిలో వన్, త్రీ అండ్ ఫోర్ ఉంది, అండ్ డిలో ఆల్ ఆఫ్ the above ఉంది. అంటే త్రీ అనేది ఉన్నదంతా తప్పు అన్నట్టు, ఎందుకంటే ఫిఫ్టీన్ ఫండమెంటల్ డ్యూటీసే లేవు. సో ఆప్షన్ అయితే తప్పు. సో మనం రెండిట్లనే ఎలిమినేట్ అయితే చేయవచ్చు. ఏంటిది? C and D. ఇంకా మనకు మిగిలి ఉంది ఏంది అంటే one nine two A and B option అన్నమాట. చూసుకోవచ్చు, one nine two they are non justiciable in nature one లో, టూలో ఏంది they were added by forty second amendment. Okay, ఇవి రెండు కరెక్టే, అవి non justiciable in nature and they were added by forty second amendment. ఇది ఒకవేళ దీని తర్వాత ఉన్న బి ఆప్షన్ లో ఇంకా వేరేది ఏదైనా తప్పు ఉంటే దాన్ని తీసేయవచ్చు. కానీ బి ఆప్షన్ లో కూడా ఫోర్త్ ఉంది, one two four, they are applicable only to citizens.
సో ఇవి మూడు కరెక్టే. పైనున్న ఆప్షన్ లో ఏలో one and two right, and below కూడా వన్ టూ అండ్ ఫోర్ కూడా రైటే. సో ఇక్కడ మనం ఏ సెలెక్ట్ చేసుకోవాలంటే they are applicable only to citizen. So ఈ ఆప్షన్ అనేది ఫోర్త్ ఆప్షన్ అనేది రైట్, ఎందుకంటే ఫండమెంటల్ డ్యూటీస్ మన ఇండియాలో ఉన్న సిటిజన్స్ కే అలా ఉంటుంది, ఫారెన్ సిటిజన్స్ కి అయితే అలా అయితే ఉండదు. సో ఇక్కడ మనం ఏని కూడా ఎలిమినేట్ చేసి బి అయితే మన ఆన్సర్. సో ఇలా ఎలిమినేషన్ ఎక్స్ట్రీమ్ వాల్యూ కాకుండా ఎలిమినేషన్ ఎలా చేయాలని అంటే మనకు బేసిక్ నాలెడ్జ్ ఉందంటే ఎలిమినేషన్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఎలిమినేషన్ ఎక్స్ట్రీమ్ వాల్యూని ఎలా చేయాలో చెప్తాను. సో మీకు నేను ఎలిమినేషన్ మెథడ్ లో త్రీ టైప్స్ అయితే చెప్పాను, ఎక్స్ట్రీమ్ ఎలిమినేషన్ వాల్యూ అన్నమాట. సో ఇప్పుడు నేను ఒక నీట్ క్వశ్చన్ అయితే తీసుకున్నాను. సో ఈ క్వశ్చన్ లో నాకు అసలు ఏం తెలియదు, నేను ఈ క్వశ్చన్ లో నాకు యంగ్స్ మాడ్యూల్స్ తెలియదు, అసలు ఏం తెలియదు. So the maximum elongation of a steel wire of length of if elastic limit of steel if ఇదంతా నాకు క్వశ్చన్ అవసరం లేదు. క్వశ్చన్ ని చూడనే చూడ, డైరెక్ట్ ఆప్షన్స్ కే వస్తున్నా. ఆప్షన్స్ అయితే ఫోర్ ఎంఎం ఉంది and zero point mm, forty mm and eight mm. అసలు నేను బైపీసీ స్టూడెంట్ కాదు, నాకు నీట్లో ఆ క్వశ్చన్ ఏ లెసన్లకి వెళ్ళి ఏ చాప్టర్ ఏ సబ్ సబ్జెక్ట్ అనేది కూడా నాకు మ్యాటర్ కాదు. నేను ఎక్స్ట్రీమ్ వాల్యూని ఎలిమినేట్ చేయాలనుకుంటున్నా. సో అలా ఎలిమినేట్ చేస్తే మీకు కరెక్ట్ ఆన్సర్ గెస్ చేయొచ్చు. సో ఎక్స్ట్రీమ్ వాల్యూని ఎలిమినేట్ చేయాలంటే మీకు ఇచ్చిన ఫోర్ ఆప్షన్స్ లో ఒక రెండు ఆప్షన్ అనేటి ఫస్ట్ ఆప్షన్ అసలుకి క్వశ్చన్ తయారు చేసుకోవడానికి మైండ్ లో ఏముంటుంది అంటే ఫస్ట్ ఆప్షన్ లో పెట్టుంటే ఒక కరెక్ట్ ఆన్సర్ పెట్టుంటే దాని కరెక్ట్ ఆన్సర్ కి దగ్గర ఉన్న ఆప్షనే పెట్టుంటాడు. అంటే మనకు అంతగానం తయారు చేసి అరే ఇదే పెట్టాలి ఇదే చేయాలని మన మైండ్ లో ఫస్ట్ సబ్ కాన్షియస్ మైండ్ లో థాట్ ఏమొస్తుంది అంటే ఎక్స్ట్రీమ్ దా ఆప్షన్ కి కరెక్ట్ ఆన్సర్ ఆప్షనే పెట్టుంటాడు, అంటే దానికి సింక్ అయ్యే ఆప్షనే. సో ఎక్స్ట్రీమ్ వాల్యూ అంటే ఫోర్ ఎంఎం చూసుకుంటే మనకు నార్మల్ ఆప్షన్, ఎయిట్ ఎంఎం దానికి దీనికి దగ్గర దగ్గరనే ఉంది. కానీ zero point four M forty mm ఇది ఎక్స్ట్రీమ్ వాల్యూ. ఫోర్టీ ఎంఎం అనేది ఎక్స్ట్రీమ్ వాల్యూ, ఇది ఒక ఎంతో మస్తు డిస్టెన్స్ ఉంది, ఫోర్టీ ఎంఎం ఎక్కడ ఫోర్ ఎంఎం ఎక్కడ. సో ఓకే అది పక్కన పెట్టుకుందాం థర్డ్ ఆప్షన్. అండ్ డెసిమల్ లో zero point four mm. So ఇవి రెండిట్లను మనం ఎలిమినేట్ అయితే చేద్దాం. సో ఎగ్జామినర్ ఏమనుకుంటాడంటే అరే ఫోర్ ఎంఎం ఉంది, ఫోర్ ఎంఎం ని మనం ఓకే ఫోర్ ఎంఎం ని అనుకుందాం ఆన్సర్, ఒకవేళ ఎయిట్ ఎంఎం గా అనుకోవచ్చు, ఏ ఫోర్ ఇంటూ టూ వేసి ఎయిట్ ఎంఎం వేయచ్చు. సో మనం ఇక్కడ కొంచెం ఆలోచించి అరే ఫోర్ ఎంఎం ఆన్సర్ అని ఫోర్ ఎంఎం పెట్టుకుంటే అదే ఆన్సర్ అవుతుంది. నిజం చెప్తున్నా దీంట్లో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ ఫోర్ ఎంఎం అన్నమాట. సో ఇదన్నమాట ఎక్స్ట్రీమ్ గా మనకు దూరం దూరం ఉన్న వాల్యూస్ ని రెండిట్లను కంబైన్ చేసి మనం వీటిని ఎలిమినేట్ చేయాలి. ఎలిమినేట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అవుతుందని నేను చెప్పను, కానీ మన గెస్ ని బట్టి క్వశ్చన్ ని చూడకుండా డైరెక్ట్ ఎలిమినేట్ చేయ మీకు అరే క్వశ్చన్ రాదు అది ఏందో ఆ క్వశ్చన్ అర్థం కాదు అని అంటే డైరెక్ట్ ఆప్షన్స్ ని చూడండి, ఆప్షన్ చూసి అందులోకి వెళ్ళి ఎక్స్ట్రీమ్ వాల్యూస్ ని ఎలిమినేట్ చేయండి. ఏవైతే మీరు తేడా కొడుతుందో అక్కడి నుంచి ఎలిమినేట్ చేయండి. అండ్ ఫస్ట్ ఆప్షన్ ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా ఆన్సర్ కి లింక్ అయి ఉంటుంది. ఎందుకంటే ఎగ్జామ్ ఎగ్జామినర్ అయినా ఎవరైనా క్వశ్చన్ తయారు చేసేటప్పుడు వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్ లో ఫస్ట్ వచ్చేసి ఆప్షన్ ఆన్సర్ కి సంబంధించిన ఆప్షనే పెట్టుంటాడు.
సో లేదంటే ఆప్షన్ కి ఆపోజిట్ గా మొత్తం పెట్టుంటాడు. సో అక్కడ మీరు కొంచెం ఆలోచించి ఇలా ప్రాక్టీస్ చేస్తే మాత్రం మీకు ఈ ఎక్స్ట్రీమ్ ఎలిమినేషన్ వాల్యూ అనేది ఈజీ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఇది కెమిస్ట్రీ, మనకు సంబంధం లేని క్వశ్చన్. ఈ క్వశ్చన్ ఇక నేను one gram of sodium hydroxide was treated with twenty five M L of zero point seven five hash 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 అనుకుంటా something sodium hydroxide left unreacted is equal to అంతా పక్కన పెట్టేద్దాం. ఇక్కడ కూడా నేను ఎక్స్ట్రీమ్ ఎలిమినేషన్ వాల్యూ చెప్తాను. ఫస్ట్ ఆప్షన్ ఏ ఆప్షన్ వచ్చేసి seven fifty M G, B option వచ్చేసి two fifty M G, and three option వచ్చేసి సి ఆప్షన్ వచ్చేసి జీరో ఎంజీ, తర్వాత fourth option two hundred M G. ఇక్కడ మనం ఎక్స్ట్రీమ్ ఎలిమినేషన్ వాల్యూని ఎలిమినేట్ ఎలిమినేట్ చేద్దాం. So seven fifty M G, seven fifty M G అనేది నాలుగు ఆప్షన్లో చూసుకుంటే చాలా లెంత్ అంటే బాగా డిస్టెన్స్ ఉంది. సో దగ్గర దగ్గర ఏది లేదు ఆప్షన్. సో నేను చెప్పిన మీకు ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఆన్సర్ కి ఆపోజిట్ వాల్యూ అన్న ఉంటుంది, దానితో ఆన్సర్ కి లింక్ అయితే ఉంది ఉంటది అని చెప్పిన. సో నేను ఫస్ట్ ఆప్షన్ ని ఎలిమినేట్ చేసిన. అరే నువ్వు ఇంతకుముందు చెప్పినావు కదా ఆన్సర్ కి దగ్గర అంత క్వశ్చన్ ఇచ్చి వాడు first option seven fifty M G పెట్టిందంటే అది ఏదో ఒకటి ఉంటుంది. అయినా మీరు థర్డ్ ఆప్షన్ చూసుకోవచ్చు జీరో ఎంజీ. బేసిక్ గా జీరో ఎంజీలో అయితే ఉండదు ఆన్సర్, చాలా సార్లు చూసుకోవచ్చు జీరో ఉందంటే జీరో ఆన్సర్ గా అయి ఉండదు. సో ఈ రెండిట్లో నేను ఎలిమినేట్ చేస్తా. అండ్ ఫస్ట్ ఆప్షన్ లో ఫిఫ్టీ ఉంది కాబట్టి మేబీ ఆన్సర్ ఫిఫ్టీలో ఉండొచ్చు. సో దానికోసం నేను టూ హండ్రెడ్ ఎంజీని కూడా ఎలిమినేట్ చేసి నేను టూ ఫిఫ్టీ అయితే అనుకుంటున్నా. ఇలా అయితే మనం కొన్ని క్వశ్చన్ ని ప్రాక్టీస్ చేస్తే అండ్ అబ్సల్యూట్లీ టూ ఆప్షన్ అనేది చాలా correct. And ninety nine percent ఇలా గెస్ చేసిన వాళ్ళు ఈ ఆప్షన్ అయితే రైట్ అయితే పెట్టిరు అన్నమాట. ఆన్సర్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంజీ. సో కెమిస్ట్రీలో ఎలిమినేషన్ మెథడ్ అయితే యూజ్ చేసినాం, అంటే ఎక్స్ట్రీమ్ వాల్యూని తీసుకొని అందులో నుంచి ఇంకొక దాన్ని ఎక్స్ట్రీమ్ ఖచ్చితంగా ప్రతి క్వశ్చన్ లో రెండు ఎక్స్ట్రీమ్ వాల్యూ అనేది ఇస్తాడు. అండ్ ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఖచ్చితంగా ఆన్సర్ కి సంబంధించింది అయి ఉంటుంది. సో నెక్స్ట్ అయితే ఈ క్వశ్చన్ మీకే ఇస్తున్నా, మీరు చెప్పండి ఇందులో ఆన్సర్ ఏదై ఉంటుంది. ఒక soap bubble having a radius of one millimeter is blown from detergent solution. ఈ ఆన్సర్ ఏదై ఉంటుందో మీరు గెస్ చేసి అయితే కామెంట్ లో అయితే నాకైతే చెప్పండి. సో నేనైతే మీ కామెంట్ బాక్స్ లో పిన్ అయితే చేస్తాను. సో వీడియో అయితే ఇంతే, మీకు నచ్చింది అనుకున్నా. సో నచ్చితే లైక్ అయితే చేయండి, అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.